ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీరామ్. ఈరోజు శ్రీరాముని కలిసి అగస్త్య మహర్షి ఆదిత్య హృదయము అను స్తోత్రము పరమ పవిత్రమైనది, శత్రువులను నశింపజేయునది, సకల ఐశ్వర్యములను కలుగజేయునది, సత్ఫలములను అక్షయముగా ప్రసాదించునది, సమస్త పాపములను నశింపజేయునది, సకల శ్రేయస్సులను సమకూర్చునది, సకల వ్యాధులను తొలగించునది, ఆయుష్ను వృద్ధిపరచునది, సర్వ జపములలో శ్రేష్టమైనది అని శ్రీరామునకు తెలిపెను. ఆదిత్య హృదయము జపించుట ఎంతేని ఆవశ్యకమని రామునితో ఆదిత్య హృదయము పలికెను. అగస్త్య మహర్షి ఆదిత్య హృదయము గురించి చెబుతూ, రశ్మియాన్, సూర్య భగవానుడు అనంతమైన తన బంగారు కిరణములతో శోభిల్లుచుండెను. సముద్యన్, తన ఉదయ కిరణములతో జగతికి జాగృతిని గూర్చుచుండును. దేవాసుర నమస్కృత, దేవాసురులెల్లరను ఈయనకు ప్రణమిల్లుచుందురు. వివస్వాన్, అతడు సకల తేజస్సులను మించిన తేజస్సు గలవాడు. లోకా, వర్షాతములచే సమస్త భువనములను నియంత్రించుచుండును. భువనేశ్వర, వర్షాతములచే సమస్త లోకములను నియంత్రించుచుండును. భాస్కర, లోకములకు వెలుగులను ప్రసాదించునట్టి సూర్య భగవానుని పూజింపుము అని రామునితో అగస్త్య మహర్షి పలికెను. సర్వదేవాత్మక, సమస్త దేవతలకును ఆత్మయైనవాడు. తేజస్వి, సకల దేవతలను ఇతని స్వరూపములే. రశ్మి భావన, తన కిరణములచే లోకములకు శక్తిని ప్రసాదించువాడు. దైవీ సంపదను వృద్ధిపరచుచు ఆసురీ శక్తులను అణిచివేయుచుండువాడు. దేవాసుర గణములతో కూడి సమస్త లోకములను తన కిరణములచే రక్షించుచుండువాడు. బ్రహ్మ, విష్ణువు, శివుడు, కుమారస్వామి, ప్రజాపతి, దేవేంద్రుడు, కుబేరుడు, కాలస్వరూపుడు, యముడు, సోముడు, వరుణుడు, పితృదేవతలు, వసువులు, సాధ్యులు, అశ్విని దేవతలు, మరుత్తులు, మనువు, వాయువు, అగ్ని, ప్రజలు మొదలగు వారి స్వరూపములు అన్నియును ఇతనివే. షడ్ఋతువులకును కారకుడు ఈ ప్రభాకరుడే అని పలికెను. ఆదిత్య ఇతడు అదితిపుత్రుడు. సవిత జగత్సృష్టికి కారకుడు. సూర్య జనులు తమ విధులను నిర్వర్తించుటకు ప్రేరణను ఇచ్చడివాడు. ఖగః లోకోపకారము కొరకు ఆకాశమున సంచరించుచుండువాడు. పూషా వర్షముల ద్వారా జగత్తును పోషించెడివాడు. గభస్తిమాన్ తన కిరణములచే లోకములను ప్రకాశింపజేయువాడు. సువర్ణ సదృశు తేజరిల్లువాడు. భానుః ప్రకాశించువాడు. హిరణ్యరేతాః బ్రహ్మాండముల ఉత్పత్తికి బీజమైనవాడు. దివాకరః చీకట్లను తొలగించుచు దివాస సమయమున ప్రాణులను కార్యనిమగ్నులను గావించువాడు. హరిదస్వః శ్యామవర్ణము గల రథాశ్వములు గలవాడు. సహస్రార్చిః అసంఖ్యాకములైన కిరణములు గలవాడు. సప్త అను పేరుగల రథాశ్వములు గలవాడు. ఈయన రథమునకు ఏడు అశ్వములలో ఒక దాని పేరు సప్త, లేక ఈ రథమునకు ఏడు గుర్రములు గలవాడు అని పలికెదురు. మరీచి అనగా కిరణము. మరీచిమాన్ తేజో నిదానములైన కిరణములు గలవాడు. తిమిరోన్మథనః చీకట్లను పారద్రోలువాడు. శంభుః సుఖములను గూర్చువాడు. త్వష్ణ సర్వసంహారకుడు. మార్తాండః జగత్ ప్రళయమునకు పిమ్మట దానిని మరలా సృజించుటికై ఆవిర్భవించుచుండెడివాడు, బ్రహ్మాండమునకు చైతన్యమును ప్రసాదించెడివాడు. అంశుమాన్ నిరంతరము తన కిరణములచే ప్రకాశించుచుండువాడు. హిరణ్యగర్భ బ్రహ్మాండములను తన ఉదరమునందు ధరించువాడు. శశిరః ఆది భౌతిక ఆది దైవక ఆధ్యాత్మికలనడి తాపత్రయములతో బాధపడు వారికి ఆశ్రయమైనవాడు, తాపత్రయములను తొలగించుచు శాంతిని ప్రసాదించువాడు. తపనః తపింపజేయువాడు. భాస్కరః వెలుగులను గూర్చువాడు. రవిః సకల లో సకల లోకములకును స్తుతిపాత్రుడు. అగ్నిగర్భుడు. అదితే పుత్రః దివాస సమయమున అగ్నిని గర్భమునందు ధరించువాడు, అదితి దేవికి పుత్రుడుగా అవతరించినవాడు అగ్నిగర్భుడు. శంఖః సాయంకాలమున స్వయముగా శాంతించువాడు. శిశిరనాశనః మంచును తొలగించువాడు. వ్యోమనాథః ఆకాశమునకు అధిపతి అయినవాడు. రాహువును ఛేదించు లక్షణము గలవాడు, చీకటిని అజ్ఞానమును ఛేదించు లక్షణము గలవాడు. ఋగ్యజుస్సామములు అను మూడు వేదముల యందును ఆరితేరినవాడు, మూడు వేదముల రూపమున విలసిల్లుచుండువాడు. పూర్వాహ్నమున ఋగ్వేద రూపమును, మధ్యాహ్న సమయమున యజుర్వేద రూపమును, సాయం సమయమున సామవేద రూపమును అలరారుచుండెడివాడు. ఋగ్యజుస్సామపారగః అని అర్థము. ఘనముగా చక్కగా వర్షములను కురిపించుచుండేవాడు ఘనవృష్టి. అందువలననే ఇతడు అపామిత్రః అనగా జలములను వర్షింపజేయువాడు అని ఖ్యాతి వహించెను. ఆదిత్యాత్ జాయతే వృష్టి వృష్టేరన్నం తత ప్రజా అనునది స్మృతి ప్రమాణము. వింధ్యగిరి మార్గమున అతి వేగముగా సంచరించువాడు వింధ్యవీతి ప్లవంగమః.
మృత్యు వేడిని కలిగియుండువాడు, వృత్తాకారమైన బింబము గలవాడు, విరోధులను రూపుమాపువాడు. పింగళః ప్రభాత సమయమున పింగళ వర్ణము కలిగి ఉండువాడు. సర్వతాపనః మధ్యాహ్న సమయమున సర్వ ప్రాణులను తపింపజేయుచుండువాడు. కవిః పండితుడు, వ్యాకరణాది సమస్త శాస్త్రముల యందును కుశలుడు. విశ్వః విశ్వమును నిర్వహించువాడు. మహాతేజాః గొప్ప తేజస్సు గలవాడు. రక్తః సకల ప్రాణుల యందును అనురక్తి గలిగియుండువాడు. సర్వభవోద్భవః సమస్త ప్రాణులకును ఉత్పత్తికి కారణమైనవాడు. నక్షత్రగ్రహతారాణాం అధిపః నక్షత్రములకును గ్రహములకును తారలకును అధిపతి అయినవాడు. విశ్వభావనః విశ్వస్థితికి హేతువు. ద్వాదశాత్మః అగ్న్యాది తేజస్సులను మించిన తేజస్సు గలవాడు. తేజాసామసి తేజస్వి పన్నెండు రూపములతో వెలుసుల్లువాడు. ఈ ద్వాదశ నామాలతో ప్రసిద్ధికెంకి ప్రసిద్ధికెక్కిన సూర్య భగవానుడా నీకు నమస్కారము అని అగస్త్య మహాముని పలికెను. ఇంకా అలా పలుకుతూ, స్వామి, నీవు పూర్వ గిరియందును పశ్చిమ గిరియందును విలసిల్లుచుండువాడవు. జ్యోతిర్గణములకు గ్రహములకు నక్షత్రములకు అధిపతివి, దినములకు దివారాత్రములకు అధిపతివి, ఉపాసకులకు జయమును అనుగ్రహించువాడవు, జయములను శుభములను చేకూర్చువాడవు, శ్యామవర్ణము గల రథాశ్యములు గలవాడవు, వేల కొలది కిరణములు గలవాడవు, అదితి పుత్రుడవు అయిన సూర్య భగవానుడా నీకు పదే పదే నమస్కారములు అని పలికెను. ఓ సూర్య భగవానుడా, నిన్ను ఉపాసించని వారికి నీవు భయంకరుడవు, ప్రాణులకు శక్తిని ప్రసాదించువాడవు, శీఘ్రముగా ప్రయాణించువాడవు, పద్మములను వికసింపజేయువాడవు, జగత్ ప్రళయమునకు పిమ్మట దానిని మరలా సృజించుటికై ఆవిర్భించువాడవు, సృష్టి స్థితి లయములకు కారకులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ప్రతీకవు, పరబ్రహ్మ స్వరూపుడవు, దివ్య తేజ సంపన్నుడవు, కాంతికి నిధి అయిన వాడవు, ప్రళయ కాలమున లయకారకుడవు, అందువలన రుద్రస్వరూపుడవు అయిన ఓ సూర్య భగవానుడా నీకు నమస్కారములు.
స్వామి, నీవు తమస్సును రూపుమాపువాడవు, జడత్వమును శీలత్వమును నశింపజేయువాడవు, చీకట్లను అజ్ఞానమును తొలగింపువాడవు, నిన్ను ఆశ్రయించిన వారి శత్రువులను సంహరించువాడవు. ఉపాసకులలో గల కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములనడి అంతఃశత్రువులను అరిషడ్వర్గములను రూపుమాపువాడవు, పరమాత్మ స్వరూపుడవు, కృతజ్ఞులను నశింపజేయువాడవు, నిరంతరము దివ్య తేజస్సులను విరజిమ్ముచుండువాడవు, సమస్త జ్యోతిస్సులకు అధిపతివి, పుటము పెట్టిన కాచబడిన బంగారము వంటి వన్నెగలవాడవు, అగ్నిదేవుని రూపమున ఆహుతులను గ్రహించువాడవు, సర్వ జగత్కర్తవు, తమస్సులను పారద్రోలువాడవు, ప్రకాశ స్వరూపుడవు, జగత్తున జరిగిడి సర్వజనుల కర్మలకు సాక్షి అయిన వాడవు కనుక ఓ భాస్కరుడా, నీకు నమస్కారములు అని పలికెను. ఈ విధముగా పలుకుతూ అగస్త్య మహాముని, రఘునందన, ఈ ప్రభువే సమస్త ప్రాణులను లయమునర్చును, పిదప సృష్టించి పాలించుచుండును. ఇతడు తన కిరణముల చేత జగత్తును తపింపజేయును, వర్షములను ప్రసాదించుచుండును. ఇతడు సకల ప్రాణులలో అంతర్యామిగా ఉండును. వారు నిద్రించు వారు నిద్రించుచున్నను తాను మేల్కొనియే ఉండును. హవిస్సు యొక్క స్వరూపము ఇతడే, తత్ఫల స్వరూపము ఇతడే. ఇతడి వేద వేద్యుడు, యజ్ఞ స్వరూపుడు, యజ్ఞఫల స్వరూపుడు. లోకములలో జరిగిడి సమస్త కార్యములకును ఈ సూర్య భగవానుడే ప్రభువు. రఘురామ, ఆపదల ఎందును, కష్టముల ఎందును, దుర్గమార్గముల ఎందును, భయస్థితుల ఎందును ఈ స్వామిని కీర్తించిన వారికి నాశము ఉండదు. దేవదేవుడు జగత్పతి అయిన ఈ సూర్య భగవానుని ఏకాగ్రతతో పూజింపుము. ఈ ఆదిత్య హృదయమును ముమ్మారు జపించినచో నీవు ఈ మహాసంగ్రామమునందు విజయమును పొందగలవు. మహాబాహు రామ, ఈ క్షణముననే నీవు రావణుని వధింపగలవు అని పలికి అగస్త్య మహర్షి తన స్థానమునకు వెళ్ళెను. అగస్త్య మహాముని శ్రీరామునకు ఆదిత్య హృదయమును తెలిపి ఆ స్తోత్రమును ముమ్మారు జపించమని పలికెను. మహా తేజస్వి అయిన శ్రీరాముడు అగస్త్య మహాముని ద్వారా ఈ ఆదిత్య హృదయ మహిమను గ్రహించి చింతారహితుడయ్యను. అతడు మిక్కిలి సంతృప్తి పొంది ఏకాగ్రతతో ఈ ఆదిత్య హృదయ మంత్రమును తన మనస్సునందు నిలుపుకొనెను. పిదప ముమ్మారు ఆచమించి శుచి అయి సూర్య భగవానుని జూచుచూ ఈ మంత్రమును జపించి పరమ సంతుష్టుడాయను. పిమ్మట రఘువీరుడు తన ధనువును చేబూనెను. మిగిల సంతుష్టుడైయున్న ఆ రాముడు రావణుని జూచి యుద్ధమునికై పురోగమించెను. అన్ని విధములుగా గట్టి పూనికతో ఆ నిశాచరుని వధించుటకు కృతనిశ్చయుడయ్యను. పిమ్మట దేవతల మధ్యనున్న సూర్య భగవానుడు రావణుడు నశించుట తథ్యమని ఎరింగి మానసోల్లాసమును పొందినవాడై పరమ సంతోషముతో శ్రీరామును చూచి, రామా, త్వరపడుము అని పలికెను.
ఆదిత్య హృదయము యొక్క విశిష్టత తెలుసుకున్నాం. ప్రతిరోజు ఆదిత్య హృదయము స్మరించుట ద్వారా సర్వ శుభములు కలుగును. తర్వాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.